This is the confidence as ఆడియన్గా, ఒక ఫిల్మ్లో వర్క్ చేసే ఒక టెక్నీషియన్గా జస్ట్ యావిడ్ నుంచి పాస్ అయినప్పుడు ఒక వై ఒక సౌండ్ వస్తుందండి, ఇది పగిలిపోద్ది అని. అలా చాలాసార్లు వచ్చింది. కే ర్యాంప్ దద్దరిల్లిపోతుంది థియేటర్లో. మనం టపాసులు ఎన్ని బయటకు కాలుస్తాం అంతకన్నా డబల్ లోపల బద్దలైపోద్ది. అండ్ దేవుడిని అదే కోరుకుంటున్నాను, బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలన్నా. And once again sir, Kiran sir ఇరగదీసేశారు. నాని you rock. And చోటా అన్న, రవి అండ్ బ్రహ్మన్న, ఎవ్రీ వన్, ఇంకెవరినైనా మిస్ అయ్యంటే ఎవ్రీ వన్. మ్యామ్ మీరు కూడా ఆఫ్టర్ లాంగ్ టైం మిమ్మల్ని అగైన్ చూడడానికి చాలా సంతోషంగా ఉంది. We hope you work here again and again, please. Thank you ma'am, thank you, thank you so much. And heroine, beautiful heroine, you all love you, you are rocking. Thank you, bye.
Heroine పేరు చెబితే మొత్తం అరుస్తారు. Thank you sir, thank you so much, thank you, thank you sir. మళ్ళీ నేను ఉర ఉడకబెట్టిన అరటి పండ్లు తీసుకొచ్చాను కేరళ నుంచి, అది ఇస్తాను.
అది కాదు కనుక చిప్స్ ప్యాకెట్ ఇస్తున్నారు, పంపిస్తే మేము బయలుదేరిపోతాం.
పంపిస్తాను సార్, పంపిస్తా. సగం మీరే తిన్నారు సార్ ఇక్కడ. ఇస్తాను సార్. ఒకళ్ళకి టూత్ పిక్ కూడా కావాలంట, అన్నీ సప్లై చేస్తాము. సాయి కుమార్ గారు కూడా ఈ సినిమాలో చాలా మంచి క్యారెక్టర్ చేశారు. ఒక్కసారి సాయి కుమార్ గారు ఏమంటున్నారో విందాము. Let's have the bite please. కనిపించే ఆ నాలుగు సింహాలు.
అందరికీ నమస్కారం. నేను మీ సాయి కుమార్. యాక్చువల్గా ఈవెంట్ మిస్ అవుతున్నాను, బెంగళూరు షూటింగ్లో ఉన్నాను. కానీ మనసంతా అక్కడే ఉంది. ఎందుకంటే మా అబ్బాయి సినిమా కదా, కిరణ్ అబ్బవరం. మీ ఇద్దరం కలిసి ఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఫస్ట్ టైం యాక్ట్ చేసాం. ఆ సినిమాని మీరు ఆదరించి, అభిమానించి, ఆశీర్వదించి పెద్ద హిట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ తండ్రి కొడుకులుగా ఈ కే ర్యాంప్లో మేము ముందుకు వస్తున్నాం. ఆల్రెడీ ట్రైలర్ చూశారు, మంచి బజ్ ఉంది. ఇక్కడ కర్ణాటకలో కూడా ఇక్కడ ఫ్యాన్స్ అందరూ చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది sir trailer, waiting for the movie అంటున్నారు. Same everywhere, because it's out and out Deepavali Dhamaka entertainment. So మంచి క్యాస్టింగు, మంచి టెక్నీషియన్స్ అండ్ ఆల్ ఫన్. ఫ్యామిలీతో వచ్చి దీపావళికి నవ్వుకుంటూ వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. అట్ the same time తండ్రి కొడుకులు కదా, వాటన్నిటితో పాటు సెంటిమెంట్ కూడా ఉంటుంది, కానీ డిఫరెంట్గా ఉంటుంది కంపేర్ టు ఎస్ఆర్ కళ్యాణ మండపం. So Kiran he's rocking, always lot of energy చేస్తూ ఉంటే మా ఇద్దరికి మంచి vibe. At the same time అదేంటో తెలియదు, మా ఇద్దరి మధ్య నాకు ఆదిలాగా నాకు కిరణ్ కూడా వర్కౌట్ అయిపోయింది. So I wish him all the best. God bless you Kiran. అలాగే జైన్స్ నాని కానీ, ప్రొడ్యూసర్స్కి కానీ, అలాగే మొత్తం టీంకి కానీ అందరికీ ఆల్ the best చెప్తూ, మీరు ముఖ్యంగా మీరందరూ థియేటర్స్కి రావాలి, చూడాలి, ఈ కే కే ర్యాంప్ని ఆశీర్వదించాలి. So don't miss K Ramp in theatres.
సో కే ర్యాంప్ ఈరోజు heavy rampage event. Sai Kumar గారు కూడా స్పెషల్ బయట పంపించారు. అండ్ శ్రేయస్ మీడియా ఈరోజు కే ర్యాంప్ కోసం ఇక్కడ ఒక కే, అక్కడ ఒక కే వేశారు. చూశారు కదా, ఇది కే ర్యాంప్లోని కే, అది కనకాలలోని కే, రెండు కేలు ఉన్నాయి. ఏ- ఏ- ఒకసారి ఉడకబెట్టిన అరటి పండ్లు తీసుకొని రా, ఇక్కడ కిందకి తీసుకొని వెళ్ళి తినిపిద్దాము. ఆ, స్పెషల్గా కేరళ నుంచి నేను ఆ, నేంద్ర పഴం తీసుకొని వచ్చాను, ఉడకబెట్టిన అరటిపండు, చాలా స్పెషల్. ఆ, ఇది ఇదిగోండి తీసుకోండి. ఆ, ఇన్సూరెన్స్ ఉంది కదా, తీసుకోండి. Thank you Naresh గారు. నేంద్రపഴం നിങ്ങൾക്കറിയില്ലേ? പിന്നെ നേന്ത്രപ്പഴം പറഞ്ഞാൽ എന്താണ് പറയണത് ചേട്ടാ? నరేష్ ചേട്ടാ. ആ విమల రామన్ ഒരു പഴം എടുത്തോളൂ. కామున ഒരു പഴം എടുത്തോളൂ, പിടിച്ചോളൂ. యా, ఓ ఒక క్వశ్చన్ యుక్తి. యుక్తి, రీసెంట్గా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి O G cinema super duper hit. అందులో ఓమీ క్యారెక్టర్ ఇమ్రాన్ హష్మీతో మీరు సినిమా చేశారు, లుటుగయే. Oh just want to ask how the experience working with Omi, Emraan Hashmi, Omi Omi.
He's an amazing person, very um, humble. He's a gentleman, and um, I was starstruck, obviously, on the first day <laughs> when I was working with him. But yes, it was lovely. <laughs>
Thank you. ఉడకబెట్టిన అరటిపండు ఎలా ఉంది?
అంతగా ఉడకలే ఇది.
ఇది రాజీవ్ కనకాలకి అస్సలు ఇష్టం లేదు, అందుకనే నేను ఈరోజు స్పెషల్ అట్రాక్షన్గా ఇక్కడికి తీసుకొచ్చాను మీ అందరికీ.
పగ తీర్చుకోవట్లేదని మా మీద పగ తీర్చుకుంటే ఎలా?
ఒక పగ గురించి అడుగుదాం అనుకుంటున్నాను. మీకు ఈ గర్ల్ ఫ్రెండ్ని చూస్తే కాళ్ళు వణుకుతాయి అని చెప్పారు. ఆ, అది అది ఇప్పుడు పెళ్ళైపోయిన తర్వాత కూడా మీకు ఎప్పుడైనా కాళ్ళు వణుకుతున్నాయా రియల్ లైఫ్లో?